ఏంటని అడిగారు పవన్ గారు. బుగ్గన రాజేంద్ర గారు మాట్లాడితే ఇన్సైడ్ ట్రేడింగ్, సిబిఐ ఎంక్వైరీ ఎయ్యండ్రా బాబు ఎయ్యండ్రా బాబు అని మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారితో సహా 4 నెలల నుంచి మేము చెప్తానే ఉన్నాం. దాన్ని పక్కన పెట్టి ఒక ఆవు కథ చెప్తాడు. ఒక ఆర్థిక మంత్రి ఒక ఎకనమిస్ట్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాల్సింది పోయి లక్ష్మీ పార్వతి లాంటి వాళ్ళ దగ్గర హరికథలు చెప్పడానికి ట్రైనింగ్ తీసుకున్నారని అనిపిస్తా ఉంది. ఆయన ఏది మాట్లాడినా ఆయన మీద ఆయనకే నమ్మకం ఉండదు. ప్రతి దానికి అసెంబ్లీలో వెనక్కి తిరిగి చూస్తాడు. వెనక్కి తిరగంగానే వాళ్ళందరూ ఈయనకి చప్పట్లు కొట్టాలి. అది ఆయన పద్ధతి. ఒక హరికథ మాదిరి ఒక హరికథ చెప్పినట్టు ఏవేవో చెప్తాడు. ఆయన అసలు ఆర్థిక మంత్రా కాదా, అవసరం లేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా కన్నబాబు గారు ఈ YCP party Chanchalguda party, jail party అని చెప్పిన ఈ కన్నబాబు ఈ రోజు మరట ఆయన నిన్న మాట చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉత్తముడు, ఎక్కడైనా ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలంటే గిరిజనులు కి అక్కడున్న ట్రైబల్స్ కి వాళ్ళ ప్యాకేజ్ సంగతి ఆలోచించండి అని చెప్పి ఆయన చెప్తాడంట. అయ్యా కన్నబాబు గారు, మరి నిజంగా అలా ఆలోచించేవాడైతే మరి అదే బీసీ భూములు, అదే బడుగు బలహీన వర్గాల భూములు, అవే ఎస్సీ భూములు 2,35,000 కాజేసిన దానిలో ముద్దాయిగా ఎందుకున్నాడు? ఈరోజు వాంపిక్ భూముల్లో బడుగు బలహీన వర్గాలు లేరా? గిరిజనులు లేరా? అదే విధంగా ఎస్సీ భూములు, ఎస్ఐన్ భూములు నిస్సిగ్గుగా తన సొంత గ్రామ ఇడుపులపాయలో 600 ఎకరాలు కొట్టేసి బిల్డింగులు కట్టుకున్న వ్యక్తిని ఈ కన్నబాబు, ఈ వేరే పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చిన ఈ కన్నబాబు ఈరోజు అతని గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఇంకో మాట మాట్లాడారు కన్నబాబు గారు, మాట తప్పడు మడమ తిప్పడు అని.